ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. హిందూ వివాహ చట్టం 1955లోని సెక్షన్ 11 ప్రకారం చెల్లనిగా ప్రకటించబడిన వివాహాలోని జీవిత భాగస్వాములు ఒకరి నుండి ఒకరు భరణం లేదా జీవనాధారం పొందే హక్కు అయితే కలిగి ఉంటారని సుప్రీంకోర్టు ఒక మైలురాయి తీర్పులో స్పష్టం చేసింది. ఇక న్యాయమూర్తులు ఇక ఒక అసనుద్దీన్ అమనుల్లా ఏదైతే బెంచ్ తీర్మానం గత ఆగస్టులో డివిజన్ బెంచ్ ఈ అంశాన్ని ప్రస్తావించింది. చెల్లని వివాహాలపైన శాశ్వత భరణం మంజూరు చేయవచ్చా అనే ప్రశ్న ప్రధానంగా మునుపటి రెండు తీర్పులకు అవునని చెప్పగా, మరో 5 తీర్పులు అటువంటి సందర్భంలో శాశ్వత భరణం లేదా నిర్వహణ మంజూరు చేయడాన్ని వ్యతిరేకించాయి. చట్టంలోని సెక్షన్ 11 వివాహాలు చెల్లవని ప్రకటించడం మరియు సెక్షన్ 25 శాశ్వత జీవనోపాధి లేక నిర్వహణ ఆదేశించడాన్ని కోర్టులకు అధికారం ఇవ్వడం మధ్య సంబంధాన్ని కోర్టు పరిశీలించింది. 1955 చట్టంలోని సెక్షన్ 25 క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసిలోని సెక్షన్ 125 నుండి ఎలా భిన్నంగా ఉందో కూడా ఇది వివరించింది. భార్యలు, పిల్లలు వారి మరియు తల్లిదండ్రులకు భరణం చెల్లించాలని ఆదేశించడానికి సిఆర్పిసి కోర్టులను అయితే అనుమతిస్తుందన్నమాట. చెల్లని వివాహాలకు 1955 చట్టంలోని సెక్షన్ 25ని వర్తింపజేయడం హాస్యాస్పదమైన ఫలితాలకు దారితీస్తుందని పిటిషనర్ తరఫున న్యాయవాది ఆందోళన వ్యక్తం చేశారు. మొదటి వివాహంలో ఉండగానే మరొక వ్యక్తిని వివాహం చేసుకోవడాన్ని భార్య ఒప్పించడం వంటి ఊహాజనిత పరిస్థితులు ఆయన ప్రస్తావించారు. అయితే చట్టంలో దుర్వినియోగం నుండి రక్షణలు ఇప్పటికే ఉన్నాయని చెప్పేసి కోర్టు తీర్పునైతే.